కుజనుల్ గొందరు రేగి ఈ వసుమతిన్ క్రూర స్వభావంబుతో సృజనాలిగనడు గుందజేయు నేడ రాజుల్ వారి వారింపకే నిజ దౌర్బల్యము జూపిరే నిచెడదా నిక్కంబుగా రాజ్యము త్రిజగత్కారణ భక్తపాలన అరా శ్రీ గుంటుమల్లేశ్వర. కుసుమ కోమల భావముల్ కూర్చువేళ సరస కవులకు కలములన్ నెరసులేక జారు మకరంద దారాల తీరు రసము తేలికన జిలుకు మా ముద్దు తెలుగు పలుకు. బలవంతుడ నాకేమని పలువురితో నిగ్రహించి పలుకుట మేలా బలవంతమైన సర్పము చలిచీమల చేత జిక్కి చావదే సుమతి. కులశైలంబులు పాదు పెలగిల్లి దిక్కులంబునం గూలినన్ జలధుల్ మేరల నాక్రమించి సముదం చద్బొంగి నుప్పొంగినన్ జలజాత ప్రియ సీత బాణులు యథా సంచారముల్ దప్పినన్ దలకం డుబ్బడు చొప్పు దప్పడు భావభక్తుండు సర్వేశ్వర. జాతుల్ సెప్పుట సేవచేయుట మృషుల్ సంధించు టన్యాయ విఖ్యాతిం బోదుట కొండెకాడౌట హింసారంభకుండౌట మిథ్య తాత్పర్యము లాడుటన్నియు పరద్రవ్యము నాశించి ఈ శ్రీ తానెన్ని యుగములుండగలదో శ్రీకాళహస్తీశ్వర. చెవికిం గుండల మొప్పుగాదు శృతమే చేదమికి గంకణంబు విభూషాఢ్యముగాదు ధనమే మహిన్ పుణ్యాత్ముని మేనికిన్ ప్రవిలేపంబులుగావు సొమ్ములుపకార ప్రౌఢియే నిక్కమౌ లవితేంద్రతిగా వైభవ సురభి మల్ల నీతి వాచస్పతి. భూపతి కాత్మబుద్ధి మదిబుట్టని చోట ప్రధానులెంత ప్రజ్ఞ పరిపూర్ణులైన గొనసాగదు కార్యము కార్యదక్షులై యోపిన ద్రోణ భీమ కృప యోధులనేకులు గూడి కౌరవాశ్మపతి కార్యమేమైన జాలిరే చేయగవారు భాస్కర.
ధనము ధనాభిమానము సదా ధనతృష్ణయు మూడు దోషముల్ ధనికునకందు తొల్తట్టిది ద్రవ్యము పేదకు లేదు కావునన్. ధనికుని కంటే పేదగాడు ధన్యుడు యతని తృష్ణ సజ్జనాప్తిని శమించు వేంకటపతి అఖిలాండపతి శ్రియంపతి. గరమున్ మ్రింగి హరించితిన్ సుజన దుఃఖమంచు నీయాత్మలో మురియంబోకు మనుష్య దుర్విషమును మూలింపు మాముందు ఈ నరులందుండు విషము సూది నిడనైన సంధి లేదో ప్రభు అరా శ్రీ వేములవాడ రాజఫణి అరా రాజరాజేశ్వర. కూతురు చందన కోడలింజూసిన మండునే ఘోరముల్ మందిరమున కార్మిక జనుల భాగస్థులుగా గాంచ క్రమునే అలజడుల్ కర్మశాల. దళితుల నిజ సోదరులుగా మన్నింప పుట్టునే ఉత్పాతముల్ జగాన పరమతస్థుల తమవారిగా ప్రేమించ రేగునే కలహాగ్నులాగడములు అఖిల జీవుల తనవోలే నాదరింప ఉద్భవించునే యాపదలుర్వీయందు వరశుభ విలాస శ్రీ నిమ్నగిరి నివాస భాగ్యగుణధామ నరసింహ దివ్యనామ. ఆశాపాశ నిపత్తుడై చెడక నిత్యంబోర్పుతో దేశీక దేశంబుం దలదాల్చి యోగ విధులార్తున్ సల్పుచున్ భవ్యమౌ నాశీర్వాదము నొజ్జసే బడసి తానాందాంగనౌ నాంచితంబౌ శాంతంబును నాచ్యుతార్చిత పదాబ్జ చంద్రమౌళీశ్వర.